చిన్నపిల్లలు ఎంతో ఇష్టంగా తినే లంచ్ రెసిపీ చూద్దాం రండి ఫ్రెండ్స్.
మాట్లాడతారు.
ముందుగా స్టవ్ వెలిగించి కొద్దిగా ఆయిల్ తీసుకుంటున్నాం. ఆయిల్ వేసుకున్న తర్వాత కొద్దిగా జీలకర్ర జీలకర్ర వేగే వేగేలోపు కొద్దిగా పసుపు వేసుకుంటా. జీలకర్ర వేగాక కొద్దిగా పసుపు పసుపు వేసి పసుపు వేసుకున్న తర్వాత క్యారెట్ ముక్కలు వేసుకోవాలి. క్యారెట్ ముక్కలు కొంచెం ఫ్రై చేసుకోవాలి. క్యారెట్ ఫ్రై అయిన తర్వాత పెసరపప్పు బియ్యం వేసుకోవాలి. పెసరపప్పు బియ్యం వేసుకున్న తర్వాత ఇది కూడా లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇది కూడా ఫ్రై అయిపోయింది. నేను వన్ వన్ గ్లాస్ పెసరపప్పు బియ్యానికి త్రీ గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకుంటున్నా. వాటర్ వేసుకున్నా వేసుకున్న తర్వాత లిడ్ క్లోజ్ చేసి త్రీ విజిల్స్ వచ్చే వరకు చూసి స్టవ్ కట్టేయడం అంతే. మా పాప కోసం వండిన లంచ్ రెడీ అయిపోయింది. స్టవ్ కట్టేసాం. మేము కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇంకా మరిన్ని ఎన్నో వీడియోస్ తీయ తీయాలనుకుంటున్నాను. మీ సపోర్ట్ ఎప్పుడు మాకు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.